హోంమంత్రి వంగలపూడి అనిత, మరో సీనియర్ మంత్రి నారాయణ ఇతరులతో కలిసి కందుకూరు ఘటనలో బాధిత కుటుంబాన్ని సందర్శించారు. వాళ్లకు భూమి, ఆర్థిక సహాయం ఇట్లాంటివన్నీ చేస్తామని ప్రకటించారు. మంచిదే, బెటర్ లేట్ దాన్ నెవర్ అని ఆలస్యంగా అయినా వెళ్ళారు, మంచిదే. ఎందుకంటే కనీసం పదిహేను నుంచి ఇరవై రోజులైంది ఈ ఘటనలన్నీ బయటకు వచ్చి. మా దృష్టికి వచ్చి మేము మాట్లాడటం మొదలుపెట్టే ఐదారు రోజులైంది. ఈ ఈ దశలో ఎన్ని రోజులు ఎందుకు అక్కడికి వెళ్ళలేదు, లేకపోతే ఎందుకు చర్యలు తీసుకోలేదు, అధికారికంగా తీవ్రమైన ప్రకటన ఎందుకు రాలేదు, ఇలాంటి విషయాలకు ఒక విధంగా వివరణ సర్దుబాటు చేసుకునే బదులు ఎదురుదాడి చేయటం అన్నది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. రాజకీయంగా వాళ్ళలో వాళ్ళు ఏమైనా సర్దుబాటు చేసుకోవచ్చు, జనసేన తెలుగుదేశం ఇది కుల సమస్య కాదని చెప్పొచ్చు, కానీ శాంతి భద్రతల సమస్య అయితే అవును కదా తప్పనిసరిగా. ఒక కుటుంబంలో ఒకరినొకరు చంపుకుంటేనే పోలీసులు రంగప్రవేశం చేస్తారు కదా. ఒక మిత్రులైనంత మాత్రాన, వాళ్ళ మధ్య స్నేహం చెడినంత మాత్రాన ట్రాక్టర్లతో కొట్టిస్తే అది చాలా సున్నితమైన భాషలో చాలా ఇట్లాంటివి ఎక్కడ పునరావృతం కాకూడదు, జరగకూడదు. ఇదే మరొక చోట జరిగి ఉంటే ఇదే భాషలో మాట్లాడి ఉండేవాళ్ళ అనేది పెద్ద ప్రశ్న. దీనికి కులం ఆపాదిస్తున్నారు. కులం ఎవరు ఆపాదిస్తున్నారు? కులం అక్కడ ఉంది, అంతకుముందు కులం ఆపాదించుకున్నారు కదా ఒకరికొకరు. కులం మీదే ఎంత చర్చ జరిగింది, మీడియాలో ఎంత రాశారు. నేను మాట్లాడిన ప్రతిసారి నేను చెప్తూ వచ్చింది ఒకటే, కుల శక్తులు కుటిల శక్తులు దీన్ని ఉపయోగించుకునే అవకాశం లేకుండా చేయండి. చెయ్యాలి అంటే ప్రభుత్వము, పోలీసులు రంగంలోకి దిగాలి. దానికి ఇంత సమయం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కూడా ఎంత జాగ్రత్తగా, ఎంత సంయమనంతో మాట్లాడుతున్నారు. ఒక ఘోరమైన హత్యాకాండ, ఒక కుటుంబం మీద అమానుషం జరిగింది అన్నటువంటి ఆగ్రహం కానీ, ఆ విధమైనటువంటి తీవ్ర భాష కానీ అక్కడ ఉందా? ఇంత ఆలస్యంగా వచ్చి అంత ఆచితూచి స్పందించిన తర్వాత క్రైమ్ అండ్ రియాక్షన్ వీటి మధ్యలో తేడా స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో చేయలేదా? గతంలో చేస్తుంటే తప్పు, ఓడిపోయారు కదా వాళ్ళు. దాన్నే పదే పదే ప్రస్తావించడం వల్ల కూడా ఉపయోగం లేదు. రెండవది, ఎదురుదాడి చేసి ఎవరో కుట్ర పన్నుతున్నారు, ఇంకెవరో ఏదో చేస్తున్నారు. మీరు చేయాల్సింది చెయ్యలేదు కాబట్టే ఇతరులు చేయడానికి, ఇతరులు అనడానికి అవకాశం లభించింది. ఈ విషయం బేషరతుగా ఒప్పుకోవడం చాలా మంచిది. ఇంకోటి, అనిత గారిని పంపించారు. ఇక్కడ పక్కన నారాయణ సీనియర్ మంత్రి, చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడుకు చాలా కుడిభుజంలాగా అనేక పనులు చక్కబెట్టిన వ్యక్తి. ఆయన అక్కడ ఉండి కూడా బహుశా సామాజిక నేపథ్యం కోసం పంపించి ఉండాలి. ఆయన ఉండి కూడా ఏం మాట్లాడలేదు. మీడియా వాళ్ళ మీదేమో ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేసి మీరు కూడా ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, మీడియాకు చెప్పండి, సంయమనం బోధించండి, ఇబ్బంది లేదు. కానీ సమర్థంగా పనిచేయాల్సిన, సత్వరంగా పనిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, మరీ ముఖ్యంగా హోంశాఖ మీద లేదా? హోంశాఖ మీద గతంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బహిరంగంగానే చాలా విమర్శలు చేశారు. నేనే ఆమె స్థానంలో ఉంటే ఇలా ఉండేది కాదనే మాట కూడా అన్నారు. తర్వాత మీరు వెళ్ళి సర్దుబాటు చేశారు. ఈరోజు కూడా ఆయన పిఠాపురం డిఎస్పి ఆ జయసూర్య ఎవరు ఆయన మీద ఫిర్యాదు చేశారు, ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అక్కడ పేకాట పంచాయతీలు నడుపుతున్నారని, వసూలు చేస్తున్నారని ఇట్లాంటి అంశాలు ఆయన దృష్టికి వచ్చాయన్నారు. ఆయన మాట్లాడారు, మేము మేము చూసుకుంటాము ఈగోలు అంటే ఒక కుటుంబంలో వాళ్ళను ఇంకొకరు చంపినా, ఒక డిఎస్పి మీద ఒక ఒక ఉప ముఖ్యమంత్రి తీవ్రంగా ఫిర్యాదు చేసినా అది పబ్లిక్ మ్యాటర్ కదా, పబ్లిక్ దాని మీద స్పందించదా? గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అప్పుడున్న ప్రభుత్వం మీద ఇలాగే స్పందించలేదా? కాబట్టి ఇక్కడ హోంశాఖ మంత్రి లేదా ఆమెతో ఉన్నవాళ్ళు, లేకపోతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వచ్చానని చెప్తున్నారు కాబట్టి ఆయన ప్రభుత్వం ఎవరైనా సరే ఈ ఆలస్యాన్ని, ఈ అలసత్వాన్ని, అలాగే కేవలం రాజకీయ సర్దుబాటు కోణం నుంచి దీన్ని ప్రధానంగా చూస్తున్న తీరును మటుకు ఆక్షేపించక తప్పదు. ఈ ధోరణి సరైనటువంటిది కాదు. ఇంతకంటే వెంటనే రంగంలోకి దిగి ఉండాల్సింది, చర్యలు తీసుకొని ఉండాల్సింది, ఇప్పటికైనా సూటిగా చెప్పి ఉండాల్సింది. కులం కాదు అని మీరు భావిస్తే కులం కాదని నిరూపించడానికి కావాల్సిన వాద వాదనలు అక్కడ పెట్టి ఆ కులం గురించి మాట్లాడే వాళ్ళకి పాఠం చెప్పి ఉండాల్సింది. అవేం జరగలేదే, మీరు జరగనిచ్చారు. దానికి ఎవరికి తోచిన వాళ్ళు సహజంగా భారతదేశంలో అటు ఇటు కులాలు ఉన్నప్పుడు మనం కూడా చేశాం కదా అది వరకు గత ప్రభుత్వంలో, లేకపోతే అంతకుముందు మీరు ఉన్నప్పుడు వాళ్ళు చేశారు కదా, ఇది జరుగుతూనే వస్తుంది. ఇప్పుడు హఠాత్తుగా అదేదో ఇతరులు చేసినట్టు అక్కడ ప్రసక్తి ప్రస్తావన లేనట్టు మాట్లాడటం వల్ల ఉపయోగం లేదు. జనసేనకు కోర్ గ్రూప్ సపోర్ట్ ఎవరిదో అందరికీ తెలుసు. దానికి అందుకోసమే తెలుగుదేశం ఆ పార్టీతో పొత్తు పెట్టుకుందని, పవన్ కళ్యాణ్కు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉందని కూడా అందరికీ తెలుసు. అటువంటప్పుడు వాళ్ళకే ఒక తీవ్రమైన, ఒక నిజమైన ఘోరమైన ఘటన కదా ఇది. ఎవరికి జరిగినా, ఎవరి కులం ఏదైనా కానీ వెంటనే పోలీసులు రంగంలోకి దిగొద్దు. మాకు తెలుసు తెలుసు అంటున్నారు, తెలిసి ఇది ఇరవై రోజులు ఎందుకు ఆగారు? అలాగే పిఠాపురం డిఎస్పీ సంగతి కూడా తెలుసు అంటున్నారు, తెలిసి ఎందుకు ఆగారు? మేమేం చూసుకుంటాం, ఒకరు ఒకరు పంపించుకుంటాం, మంత్రులు అంటే పంపించుకోండి, బహిరంగంగా పంపించుకుంటారా? బహిరంగంగా ఆరోపణలు చేసుకుంటారా? మంత్రులు కూడా ఇంకా మంత్రివర్గాలు అంతర్గత చర్చలు ఏముంటాయి? మామూలుగా బయటి వాళ్ళం అంటే మాకు యాక్సెస్ ఉండదు కాబట్టి, ప్రవేశం కూడా ఉండదు కాబట్టి మేము బయట మాట్లాడతాము, లేకపోతే రాజకీయ పార్టీలు మాట్లాడతాయి, లేకపోతే బాధితులు మాట్లాడతారు. మంత్రులకు ఏమైందండి? అందులో ఉప ముఖ్యమంత్రి, ప్రోటో రాజ్యాంగం ఎలా ఉన్నా ప్రోటోకాల్ రీత్యా ఈ ప్రభుత్వంలో రెండో స్థానంలో ఉన్న అధినేత, ఆయన ఈ రోజే ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నారు? ఈ ప్రశ్న కూడా వస్తుంది. కందుకూరు మీద ఆ స్థాయిలో ఎందుకు మాట్లాడలేదు?
ఇక్కడ మాట్లా మామూలుగా పంచాయతీలు ముడుపులు దీనికే ఇంత అయితే మరి అక్కడ ప్రాణాలు పోయిన ఘటన ఇంకెంత తీవ్రమైనటువంటిది. కాబట్టి ఇక్కడ ఈ సమస్య మీద స్పందించడంలో తటపటాయించింది, జాప్యం చేసింది. ఇప్పటికి కూడా ఇదేదో ఒక చిక్కుముడి నుంచి బయటపడాలి అనేది తప్ప ఇంత ఘోరం ఎలా జరిగింది? ఇటువంటివి ఇంకా ఎన్ని జరుగుతున్నాయి ఎన్ని చోట్ల. నేను అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల గురించి చెప్పట్లే, అధికార వ్యవస్థ ఎట్లాంటి వాటిని అనుమతిస్తుంది, దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీడియా వాళ్ళ మీదో లేదా ప్రత్యర్థుల మీదో దాడి చేయడం పెద్ద పనేం కాదు అధికారంలో ఉన్న వాళ్ళకి. అందులో అపారమైన మెజారిటీ ఉన్న పార్టీ ప్రభుత్వం ఇప్పుడు. ఇది బాలేదు. ఈ ఘటన చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది ఎవరికైనా కానీ, మానవత్వం ఉన్న వాళ్లకు. దీని సాంకేతిక పరిభాషలో చాలా జాగ్రత్తగా పదాలు ఎంచుకొని చేయాల్సినంత కాదు, ఉన్నంత మా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశం ఇది. నిజానికి ప్రభుత్వం చొరవతో బయటకు వచ్చి ఉంటే చాలా బాగుండేది. కానీ ప్రతిపక్షం మీడియాలో చర్చించిన తర్వాత కానీ ఇది దీని మీద కదలిక రాలేదు. వచ్చిన తర్వాత కూడా సేవింగ్ the unit N D A, కూటమిని కాపాడుకోవాలి, కూటమి ప్రభుత్వం మీద ఏం పడకుండా ఉండాలి అన్నదే ఈ మంత్రుల యొక్క ఏమన్నా ప్రధానమైన దృష్టికోణంలాగా, కొంచెం రాజకీయ తాపత్రయంలాగా కనపడుతుంది. అదే కష్టం కలిగిస్తుంది. బెటర్ లైట్ దాన్ని ఎవరైనా ఆలస్యంగా అయినా వెళ్ళారు, సూటిగా మాట్లాడి తక్షణం చర్యలు తీసుకున్నారంటే ఇప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. జాగ్రత్తలు తీసుకోండి, ఎవరి తరఫున? ప్రజల తరఫున. అలాగే ప్రభుత్వం యొక్క కృషి సమర్థత పెరగడానికి దోహద విధంగా పడే విధంగా తీసుకోండి. కానీ మీ కూటమిని కాపాడుకోవడానికి అలాగే వాళ్ళని అనకూడదు, వీళ్ళని అనకూడదు, జనసేన కోపం రాకూడదు, తెలుగుదేశం మీద జనసేన విమర్శలను మటుకు ఆమోదించకూడదు. ఇంత సర్కస్ అయితే ఇలాగే తయారవుతుంది అది. ఇప్పటికైనా కానీ సూటిగా ఈ విషయంలో ఒక స్పష్టమైన ప్రకటన చేసి ఇలాంటి వాతావరణం ఉన్న చోట ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం హోంశాఖ బాధ్యత. పిఠాపురంలో కూడా ఇప్పుడు రెండోసారో మూడోసారో డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి అలా చెప్పాల్సి వస్తుందంటే మిగిలిన చోట్ల పరిస్థితులు ఎలా ఉంటాయి ఊహించుకోలేము మనం. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఇంకొక పెద్ద వైపరీత్యం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజే పోలీస్ అమరవీరుల దినోత్సవంలో పోలీస్ శాఖ చాలా గొప్పగా పనిచేస్తుంది, దానివల్లే ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వస్తున్నాయి, ఇవన్నీ చెప్పారు. కానీ ఈరోజే ఉప ముఖ్యమంత్రి అక్కడ ఒక పోలీస్ ఆఫీసర్, జిల్లా స్థాయి పోలీస్ ఆఫీసర్ మీద ఆయన అసంతృప్తి వెలిబుచ్చుతున్నారు. ఇక్కడ హోంమంత్రి గారు వచ్చి ఒక ఘోరం జరిగిన చోట పరామర్శ సహాయం లాంటి దానికి వస్తున్నారు. అంటే all is not well with the police force, the political scene situation. మీరు చెప్తున్నంత సజావుగా లేదు. దీన్ని మరింత జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. ఎవరో ఏదో అంటారంటే తప్పులు సరిదిద్దుకోకపోతే ప్రత్యర్థులు తప్పకుండా వాటిని ఉపయోగించుకుంటారు. అదే రాజకీయాల్లో సర్వసాధారణం కదా.